కంచి పట్టు కూడా అంటారండి ఇది.
ఓకే,
చాలా అంటే చాలా బాగుంటుంది. కంచి పట్టు చాలా బాగుంది. ఇందులో కలర్ కాంబినేషన్లు కూడా చాలా ఉన్నాయి చూడండి. Light colours, dark colours, coffee borders, blue borders, pink borders అన్ని తెప్పించానండి.
beautiful colour matching. వా
మీకు ఏది నచ్చినా అన్ని దొరుకుతాయి మన దగ్గర.
వా సూపర్.
ఈ శారీ కలర్ కాంబినేషన్లు అన్ని మంచి శారీ.
ఓ సెల్ఫ్లో వావ్.
పళ్ళు బ్లౌజ్ ఒక్కసారి చూడండి, సెల్ఫ్లోనే వస్తుందండి. బ్లౌజు పళ్ళు సెల్ఫీయే.
ఓకే, మొత్తం సెల్ఫే.
ఇందులో కలర్ కాంబినేషన్లు కూడా, కలర్ కాంబినేషన్ చూడండి, మంచి మంచి కలర్స్ ఎంత బాగున్నాయి అసలు.
వా మొత్తం ఫ్రూట్ చాట్ ఉంది. సూపర్,
గట్ట ఇప్పుడే ఇప్పాం మీకోసం, బాక్స్ లెక్కలు కూడా తీయలేదు. మంచి కలర్స్ చాలా బాగుంటుంది ఇది.
మంచి
మార్కెట్ లో మన దగ్గర చాలా బల్క్ చాలా ఐటమ్ దొరుకుతుంది ఇది.
వా మంచి న్యూ కలెక్షన్ మొత్తం.
కంచు పట్టు అండి ఇది, చాలా బాగుంటుంది. ఈ శారీ పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు చాలా బాగుంది చూడండి ఒకసారి.
ఓకే, గ్రాండ్ పళ్ళు,
రియల్ చూస్తే ఇంకా చాలా బాగుంటుందండి. శారీ బ్లౌజ్ వచ్చి లైట్ వెయిట్ ఐటమ్ అండి ఇది, చాలా బాగుంటుంది ఐటమ్.
ప్లెయిన్ బ్లౌజ్.
ఇంకా ఇది చాలా లైట్ వెయిట్ అడుగుతున్నారు కదండి, లైట్ వెయిట్ అక్క చెల్లెల కోసం లైట్ వెయిట్ తెచ్చిన.
వా చాలా లైట్ వెయిట్ ఉంది.
ఈ శారీ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటది, గ్రాండ్ పళ్ళు.
ఓకే, కస్టమర్ కోసం గ్రాండ్ పళ్ళు,
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, పళ్ళు మ్యాచింగ్ లో కాంట్రాస్ట్.
ప్లెయిన్. ఓకే,
శారీ పళ్ళు కూడా చూపిస్తా చూడండి, రిచ్ పళ్ళు వచ్చింది చూడండి, బ్యూటిఫుల్ పళ్ళు.
వా రిచ్ బ్యూటిఫుల్ పళ్ళు. ప్లెయిన్ బ్లౌజ్, ఫ్యాన్సీ బార్డర్ వస్తాయి.
బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చింది. వింటేజ్ చెక్స్ సెల్ఫీ మోడల్ ఇది. చెక్స్ లో చాలా వెరైటీస్ తెచ్చినాను, కొత్త కొత్త వెరైటీస్ తెచ్చాను.
ఓకే, కలర్ కూడా చూడండి,
ఇప్పటికే మీరు చూసి ఉంటారు. మీనా వస్తుందంటే ఈ ఐటమ్ ఇది, మీనా కుట్టులో మీనా చాలా బాగుంది.
కుట్టిలో మీనా. వావ్
ఇది కూడా బ్రైడల్ శారీయే.
వా సూపర్ కలెక్షన్.
పళ్ళు వచ్చేసి ఇలా ఉంటది, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది.
ఓకే, plain blouse.
Plain ఎందుకంటే ఈసారి మగ్గం వేయించుకుంటున్నారు కదా, వేరే కొనకుండా దాంట్లో ప్లెయిన్ తెప్పిస్తున్నాం మనం డైరెక్ట్ రెడీ చేయించే తెస్తున్నాం.
Okay, మగ్గం కోసం best. Hello friends, welcome back to my channel. ఇవాళ మనం చిన్న జ్యోతి సారీస్కి ఈరోజు అయితే మీకు ఈ వీడియో చాలా చాలా స్పెషల్ ఉంది సార్. ఈయన దగ్గర అయితే ఈరోజే కొత్త పార్సల్ ఇప్పిన మ్యారేజ్ సీజన్ కోసం. సో వీడియోకి అయితే నిదానంగా మొత్తం ఎండ్ వరకు చూడండి. మ్యారేజ్ సీజన్ కొత్త సరుకు ఉంది ఈరోజు అయితే. వన్స్ అగైన్ మా దగ్గర మ్యామ్ ఉన్నారు. Hello ma'am.
Hello sir, బాగున్నారా సార్?
బాగున్నా సార్.
ఇది నేను పెళ్ళిళ్ళ కోసం కొత్త వెరైటీస్ తెప్పించాను ఈసారి. లాస్ట్ పాత కస్టమర్కి అయితే అందరికీ తెలుసు కాబట్టి కొత్తల గురించి అన్ని కొత్త కొత్త వెరైటీస్ చెప్పాను. వీడియో స్కిప్ చేయకుండా చూడాలి. ఈ మంచి వెరైటీస్ తెప్పించాను తక్కువ ప్రైస్లో.
ఓకే,
మన దగ్గర అన్నంత తక్కువ ప్రైస్లో ఎక్కడ ఉండదు. నమ్మకంగా కొనండి, నమ్మకంగా షాప్కు విజిట్ అయితే ఇంకా కొత్త వెరైటీస్ మీకు అందుతాయండి. మంచి వెరైటీస్ తెప్పించాను.
మీ అడ్రస్ కూడా చెప్పండి ఒకసారి కొత్త వ్యూవర్స్ కోసం.
మా అడ్రస్ వచ్చేసి ఇది God gift Mumtaz God gift back side Mumtaz market ground ఫ్లోర్లో మన షాప్ ఉంటుందండి. పాత వాళ్ళకి అందరికీ తెలుసు, కొత్త వాళ్ళ గురించి మళ్ళొకసారి నేను చెప్పడం జరిగింది.
అందరికీ తెలుసు.
ఈ శారీ అయితే శారీ కలెక్షన్ ఈసారి మంచి తెప్పించాను.
బ్రైడల్ కలెక్షన్ ఉంది మొత్తం దగ్గర.
బ్రైడల్ కలెక్షన్, వెడ్డింగ్ కోసం చాలా వెరైటీస్, మంచి మంచి వెరైటీస్ తెప్పించాను.
సింగిల్ కావాలి సింగిల్ కూడా తీసుకోవచ్చు కదా.
సింగిల్ కూడా దొరుకుతుందండి మన దగ్గర. సింగిల్ కూడా హోల్సేల్ రేటే దొరుకుతుంది, బల్క్ అయినా దొరుకుతుంది, సింగిల్ అయినా హోల్సేల్ రేటే ఇస్తాను. మీరు ఆల్ ఇండియా ఎక్కడున్నా కానీ మీరు కాల్ చేస్తే పంపిస్తాం, లేదంటే మీరు వచ్చి విజిట్ అయితే తీసుకుంటే మీ ఇష్టం.
స్క్రీన్ పైన నెంబర్ ఉంది, వీడియో కాల్ కూడా చేసుకోవచ్చు. ఒక్క కావాలి ఒక్క కూడా మార్చేసి కూడా పంపొచ్చు. సో వీడియోకి అయితే నిదానంగా మొత్తం అండ్ కూడా చూడండి. ఈరోజు అయితే మీకు వీడియోలో మొత్తం మ్యారేజ్ సీజన్ కొత్త సరుకు ఉంది.
ఈరోజు ఫస్ట్ ఐటమ్.
ఈరోజు ఫస్ట్ ఐటమ్ ఇది లైట్ వెయిట్ కంచిపురం, ఇది ఫ్యాన్సీ పట్టు ఉందండి.
ఓకే, ఫ్యాన్సీలో వా
ఫ్యాన్సీలో చాలా నడుస్తుంది, పెళ్లి సీజన్ కదా, కొత్త వెరైటీస్ తెప్పించాను.
మ్యారేజ్ పట్టు.
ఇది పెట్టుబడిలో కానీ చాలా బాగుంటుంది ఐటమ్ ఇది.
ఓకే, వా మంచి.
ఈ శారీ పళ్ళు బ్లౌజ్ కూడా చూపిస్తా చూడండి.
ఓకే, ఇలా కాంట్రాస్ట్లో రిచ్ పళ్ళు. వావ్.
కాంట్రాస్ట్ లో రిచ్ పళ్ళు. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ వస్తుంది.
ఓకే, ప్లెయిన్ బ్లౌజ్ వస్తాయి. ఓకే, వర్క్ కూడా చేసుకోవచ్చు.
చాలా బాగుంటుంది, లైట్ వెయిట్, గిఫ్ట్ పెట్టడానికి చాలా బాగుంటుందండి, యూజ్ఫుల్ గా ఉంటుంది. ఇది బల్క్ కానీ సింగిల్ కానీ నడుస్తుందండి.
మంచిగా ఉంటాయి. వా, మంచి పెద్ద బార్డర్. వా, కలర్ రేంజ్ కూడా మంచిగా ఉన్నాయి.
పెద్ద బార్డర్, బూటా కూడా కంప్లీట్ ఉంటుందండి ఇది. ఇది శారీ ప్యూర్లో కంపేరింగ్ చేసుకుంటే ఇది 9000 శారీ అట్లా ఉంటుంది. ఇది మనం తక్కువ బడ్జెట్లో మనం వాడాలనుకుంటే ఇది ఓన్లీ తక్కువ ప్రైస్లో 799, 799కి తక్కువ ప్రైస్లో, పెళ్లి సీజన్ కదా ఆఫర్లో పెట్టాను.
ఈజీగా ఉంటాయి. 799కి. బా సూపర్.
ఇందులో కలర్ కాంబినేషన్లు కూడా ఉన్నాయి చూడండి, డిజైన్స్ కూడా వేరే వేరే ఉంటాయి, కలర్లు ఉంటాయి.
బా సూపర్ సూపర్.
వీడియో లెంత్ అవుతుంది కాబట్టి నేను అన్ని కొన్ని కొన్ని పెట్టాను. ఇందులో మీకు
ఏదైనా కావాలి స్క్రీన్ పైన నెంబర్ది మార్క్ చేసి పండి. ఒక్క కావాలి ఒక్క కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను చూడండి. ఇది ధర్మవరం పట్టు. ఇది ధర్మవరం పట్టు ఎక్సలెంట్ ఉంటాయి శారీ.
ధర్మారం. బా
ఇది లైట్ వెయిట్ బ్రైడల్ ఉంటుంది.
సూపర్.
ఇది కాంబినేషన్ సెల్ఫీ టైప్ వస్తుంది. ఇది ఈ శారీ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది,
ఓకే, సెల్ఫ్లో బ్రోకెట్ బ్లౌజ్. ఓకే,
పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది.
గోల్డెన్ షైనింగ్లో ఉంది మొత్తం.
గోల్డ్ షైనింగ్, ఇది చాలా బాగుంటుంది ఐటమ్. లైట్ వెయిట్ వచ్చింది, న్యూ ఐటమ్, ఇది పెళ్లి కోసం తెప్పించాను.
వా super.
ఇది 3 గ్రామ్ గోల్డ్ అని కూడా అంటారు ఈ శారీని.
3 gram gold. Okay,
ఇందులో కలర్ కాంబినేషన్లోనే చూడండి.
వా బ్యూటిఫుల్ ఉంది కలర్స్ కూడా. సో the price ఉంది ఓన్లీ 1499 రూపీస్, ఛాలెంజింగ్ ప్రైస్. ఖచ్చితంగా ఇది అయితే తీసుకోవాలి. స్క్రీన్ పైన నెంబర్ ఉంది. సింగిల్ సింగిల్ కావాలి సింగిల్ కూడా తీసుకోవచ్చు, 4 కావాలి 4 కూడా తీసుకోవచ్చు.
నెక్స్ట్ వెరైటీస్ చూడండి. ఇది గావ్ ఐటమ్ అంటారండి.
వా
ఇది చాలా బాగుంటుంది చూడండి. కాంబినేషన్ కంట్రాస్ట్ లో వస్తుంది, లైట్ వెయిట్ ఉంటుంది, బట్ట బి స్మూత్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
వా మంచి కలెక్షన్ కాంట్రాస్ట్లో. ఓకే, స్మూత్ క్లాత్ పైన
ఈ శారీ బ్లౌజ్ వచ్చేసి కూడా ప్లెయిన్ వస్తుంది. దీనిపై మగ్గం కూడా వేయించుకోవడానికి చాలా బాగుంటుంది.
చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు.
కలర్ కాంబినేషన్ కంప్లీట్ చూడండి.
ఓవరాల్ లుక్ కూడా మంచిగా ఉన్నాయి. పెద్ద బార్డర్ మళ్ళా సూపర్.
పెద్ద బార్డర్ ఉంది, డిజైన్ కూడా సూపర్ డిజైన్ ఉంది చూడండి.
మంచి ఉన్నాయి డిజైన్.
ఫ్లవర్స్ డిజైన్ చాలా బాగున్నాయి. ఇలాంటి మంచి డిజైన్స్ చాలా ఉంటున్నాయి మన దగ్గర. ఇంకోటి స్పెషల్ ఒక ఐటమ్ ఉంది చూడండి, ఈ ప్రైస్ లోనే స్పెషల్ రెడ్ చాలా నడుస్తుంది.
ఓకే, స్పెషల్ రైడ్ బావ్, మొత్తం సెల్ఫ్లో ఉంది.
ఇది కూడా చూడండి,
ఓకే,
ఇది స్పెషల్ ఐటమ్, ఇది చాలా బాగుంటుంది చూడండి. స్పెషల్ అక్క చెల్లెళ్ళ కోసం సెల్ఫీ చాలా కావాలంటారు, స్పెషల్ గా తెప్పించాను.
గోల్డెన్ షైనింగ్ పైన. ఓకే,
ఈ శారీ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది.
గ్రాండ్ పళ్ళు. వా
ఇందులో కలర్ కాంబినేషన్లు ఏమి నచ్చినా మీరు ఎంబడే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి.
super colour range,
ఏమాత్రం లేట్ చేసినా మంచి శారీ మిస్ అయిపోతారండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1600 ఆఫర్ ప్రైస్.
ఓన్లీ 1600 రూపీస్.
పెళ్ళి ఉంది కాబట్టి, పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఆఫర్ ప్రైస్ పెట్టాను అక్క చెల్ల కోసం. వెరైటీస్ చూపిస్తాను చూడండి.
ఓకే,
ఈ ఐటమ్ చాలా బాగుంటుంది. ఇది మార్కెట్లో మన దగ్గర చాలా బల్క్ చాలా ఐటమ్ దొరుకుతుంది.
వా, మంచి
ఇది కంచు పట్టు అండి, ఇది చాలా బాగుంటుంది.
న్యూ కలెక్షన్ మొత్తం.
ఈ శారీ పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు చాలా బాగుంది చూడండి ఒకసారి.
ఓకే, గ్రాండ్ పళ్ళు,
రియల్ చూసి ఇంకా చాలా బాగుంటుందండి. శారీ బ్లౌజ్ వచ్చేసి చూడండి ప్లెయిన్ వచ్చింది, మస్తు ఉందండి, చాలా అంటే చాలా బాగుంది.
ప్లెయిన్ బ్లౌజ్. ఓకే,
ఇందులో
వా, మంచి ఓవరాల్ కూడా చాలా మంచిగా ఉన్నాయి. వా,
ఓవరాల్ శారీ చూడండి చాలా బాగుంది, షైనింగ్ కూడా బాగుంది. స్మాల్ డిజైన్ కావాలంటున్నారు అక్క చెల్లెళ్ళు, ఇంత స్మాల్ డిజైన్ చూడండి.
మంచి
ఇందులో కలర్ కాంబినేషన్లు కూడా చాలా ఉన్నాయి. ఇందులో ఏ కలర్ నచ్చినా ఎంబడే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి.
సూపర్ ఉంది కలర్ రేంజ్ కూడా.
బల్క్ కావాలన్నా సింగిల్ కావాలన్నా ఎన్ని అయినా చాలా దొరుకుతాయి ఐటమ్ ఇది, క్వాంటిటీ ఉంటాయి ఐటమ్ ఇది.
ఓకే,
ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1800 అండి.
1800 రూపీస్. వా, సూపర్.
1800 ఆఫర్ ప్రైస్ పెట్టాను ఈ సారీ. చాలా అంటే ఆఫరు. అక్క చెల్లెలు అమ్ముకోవడానికి కానీ పెళ్ళిళ్ళకి కానీ మన పెళ్లి షాపింగ్ కానీ ఇక్కడ చాలా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా తక్కువ ధర, ఓన్లీ 1800. లైట్ వెయిట్ ఐటమ్ అండి ఇది, చాలా బాగుంటుంది ఐటమ్. ఇంకా ఇది చాలా లైట్ వెయిట్ అడుగుతున్నారు కదండి, లైట్ వెయిట్ అక్క చెల్లెల కోసం లైట్ వెయిట్ తెచ్చిన.
వా, చాలా లైట్ వెయిట్ ఉంది.
ఈ శారీ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, గ్రాండ్ పళ్ళు.
ఓకే, కస్టమర్ కోసం గ్రాండ్ పళ్ళు,
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, పళ్ళు మ్యాచింగ్లో కాంట్రాస్ట్.
ప్లెయిన్. ఓకే
ఇంకా ఇందులో కలర్ కాంబినేషన్ చూపిస్తాను చూడండి.
ఓకే,
కలర్లు మంచి మంచి కలర్లు ఉన్నాయండి. కలర్లు ఎంబడే చూడాలి, ఎంబడే ఆర్డర్ ఇవ్వాలి, లేట్ చేయొద్దు.
వా, మంచి మంచి ఉంటాయి.
లేట్ చేస్తే మంచి కలర్ మిస్ అయిపోతారు. ఇంకా వేస్తాను చూడండి, ఇంకా ఉన్నాయి.
వా, సూపర్ ఉంది.
ఇంకా వీడియో లెంత్ అవుతుంది కాబట్టి కొన్ని ఐటమ్ వేస్తున్నాను.
వా, స్క్రీన్ పైన నెంబర్ ఉంది, వీడియో కాల్ కూడా చేసుకోవచ్చు.
వీడియో కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయమన్నా కానీ కలర్లు వాట్సాప్ చేస్తానండి.
ఓకే,
ఇట్లా మంచి కలర్ ఉన్నాయి, ఇంకా ఉన్నాయి. మీకు కావాలంటే మీకు వాట్సాప్ చేస్తాను. ఇందులో ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1900, 1900.
ఓన్లీ 1900 రూపీస్. వా, సూపర్ ఛాలెంజ్ ఇస్తున్నా సార్ ప్రైస్ అయితే. ఇది బయట అయితే ఇది 2500, 3000 ఇలానే ఉంటాయి. మీ దగ్గర అయితే సూపర్ ఛాలెంజింగ్ ప్రైస్.
చూడండి నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను చూడండి. ఇది గట్ట ఈ రోజు ఇప్పుడే ఇప్పామండి వీడియో కోసమే మీకోసము. ఈ శారీ చూడండి, సెల్ఫ్ ఐటమ్ ఇది, లైట్ వెయిట్ కంచు, కొత్త ఐటమ్ ఇది.
ఓకే, సెల్ఫ్లో కొత్త. వావ్,
పెళ్లి సీజన్ కోసం పెళ్లిళ్ళ ఐటమ్, కొత్త కొత్త వెరైటీస్ కావాలన్నందుకు కొత్త ఐటమ్ ఇప్పుడే తెచ్చాను.
వా, సూపర్ డిజైన్.
కొత్త సెల్ఫీ మోడల్ వస్తుంది ఇది. ఈ శారీ పళ్ళు బ్లౌజ్ ఒక్కసారి చూడండి,
ఓ, సెల్ఫ్లో. వావ్,
సెల్ఫ్లోనే వస్తుందండి బ్లౌజు పళ్ళు సెల్ఫీయే.
ఓకే, మొత్తం సెల్ఫే.
ఇందులో కలర్ కాంబినేషన్లు కూడా, కలర్ కాంబినేషన్ చూడండి, మంచి మంచి కలర్స్ ఎంత బాగున్నాయి అసలు.
వా, మొత్తం ఫ్రూట్ చాట్ ఉంది. సూపర్,
గట్ట ఇప్పుడే ఇప్పాం మీకోసం, బాక్స్ లెక్కలు కూడా తీయలేదు. మంచి కలర్స్, ఏది నచ్చినా ఎంబడే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి.
మంచి.
ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2000, 2000 రూపీస్.
ఓన్లీ 2000 రూపీస్. వా, సూపర్ ఛాలెంజ్ సార్ price అయితే మొత్తం బాక్స్ ప్రైమ్ ప్రీమియం మొత్తం గిఫ్ట్ అనేది ఇదే మంచిగా ఉంటాయి.
చూపిస్తాను చూడండి, వింటేజ్ చెక్స్ సెల్ఫ్ శారీస్, కొత్త వెరైటీస్ ఇది.
ఓకే, వా
చెక్స్ లో బూటా వచ్చింది చూడండి. శారీ చూడండి, ఆల్ ఓవర్ చెక్స్ ఎంత బాగుంది అసలు చూడండి.
వా, ఆల్ ఓవర్ చెక్స్ డిజైన్. వా
రియల్ ఇంకా చాలా బాగుంటుంది.
వా, న్యూ లుక్ ఉంది మొత్తం.
ఓకే.
ఈ శారీ పళ్ళు కూడా చూపిస్తా చూడండి, రిచ్ పళ్ళు వచ్చింది చూడండి, బ్యూటిఫుల్ పళ్ళు.
వా, రిచ్ బ్యూటిఫుల్ పళ్ళు. ప్లెయిన్ బ్లౌజ్, ఫ్యాన్సీ బార్డర్ వస్తాయి.
బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చింది. వింటేజ్ చెక్స్ సెల్ఫీ మోడల్ ఇది. చెక్స్లో చాలా వెరైటీస్ తెచ్చినాను, కొత్త కొత్త వెరైటీస్ తెచ్చాను.
ఓకే, కలర్ కూడా చూడండి.
ఇప్పటికే మీరు చూసి ఉంటారు చాలా కొత్త varieties.
వా, super colour matching.
ఇందులో ఏ శారీ నచ్చినా ఎంబడే స్క్రీన్ షాట్ చేయాలి, సింగిల్ కానీ బల్క్ కానీ. ఈ పెళ్ళిళ్ళకు మనకు మంచి కలెక్షన్ తెచ్చాను. ఎంబడే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయాలండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2200, 2200 తక్కువ ప్రైస్లో.
2200 rupees only.
బయట అయితే 3, 2, 5 అట్లా ఉంటుంది, మన దగ్గర తక్కువ ప్రైస్ అండి,
మ్యారేజ్ సీజన్ కోసం బెస్ట్ ప్రైస్ వస్తున్నాం.
Best price. Next variety చూపిస్తాను. కుట్టులో మీనా వస్తుందంటే ఈ ఐటమ్ ఇది. మీనా, కుట్టులో మీనా చాలా బాగుంది.
కుట్టిలో మీనా. వావ్,
ఇది కూడా బ్రైడల్ శారీయే.
వా, సూపర్ కలెక్షన్.
పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది.
ఓకే, ప్లెయిన్ బ్లౌజ్.
ప్లెయిన్ ఎందుకంటే ఈసారి మగ్గం వేయించుకుంటున్నారు కదా, వేరే కొనకుండా దాంట్లో ప్లెయిన్ తెప్పిస్తున్నాం మనం.
ఓకే, మగ్గం కోసం బెస్ట్.
మనం డైరెక్ట్ రెడీ చేయించే తెస్తున్నాం ఈ వెరైటీస్ అన్నీ.
ఓకే, వా, మంచి మ్యాంగో డిజైన్.
చూడండి మ్యాంగో డిజైన్ వచ్చేసి ఇట్లా వస్తుంది. ఇంకా ఇంకోటి ఇందులో కూడా ఇంకోటి స్పెషల్గా ఇంకోటి ఐటమ్ ఏముంది చూడండి, ఇంకో కలర్ చూపిస్తాను.
ఓకే,
ఇది చాలా డిఫరెంట్ ఉంది, డిఫరెంట్ చేపించాము ఇవి కూడా. ఇగో ఇలా ఉంటుంది.
మ్యారేజ్ కోసం ఇది బెస్ట్ న్యూ కలెక్షన్ మొత్తం.
న్యూ కలెక్షన్, న్యూ వెరైటీస్ అన్నీ మనం దగ్గర మగ్గాల దగ్గర ఉండి మరీ రెడీ చేపించుకొని తీసుకొచ్చాము.
ఓకే
ఈ శారీది కంట్రాస్ట్ వస్తుంది, పళ్ళు బ్లౌజ్ కంట్రాస్ట్ వస్తుంది,
ఓకే, కాంట్రాస్ట్లో ఉంది, సెల్ఫ్ కాంట్రాస్ట్ రెండు కూడా ఉంది కస్టమర్ కోసం.
రెండు ఉంది.
ఓకే,
ఇందులో కలర్లు కూడా ఇంకా చూపిస్తాను చూడండి, మంచి కలర్స్ ఉన్నాయి చూడండి.
వా, సూపర్ రేంజ్, కలర్ రేంజ్ కూడా.
కుట్టు నాలుగు కొమ్మల ఐటమ్ అని కూడా అంటారు దీన్ని. కుట్టు బ్రైడల్ది శారీస్ ఇది, మీనా వస్తుంది.
ఓకే,
ఇందులో ఏ శారీ నచ్చితే ఎంబడే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. వీడియో లేట్ చూసారంటే మంచి శారీ మిస్ అయిపోతారు. ఇంకా కూడా కలర్స్ పెట్టమంటే కలర్స్ వాట్సాప్ చేస్తాం. ప్లస్ మీరు షాప్కు విజిట్ అయితే కూడా ఓకే అండి.
స్క్రీన్ పైన నెంబర్ ఉంది. ఓకే,
ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2200, 2200.
2200 రూపీస్. వా, సూపర్.
మీనా కదండి, ఇది చాలా తక్కువ. బ్రైడల్ బట్ట మీ స్మూత్గా ఉంటుంది, ఫైన్గా ఉంటుంది. బయట అయితే 2, 5, 3 అట్లా అమ్ముతారు. నేను ఓన్లీ ప్లస్ ఉంది, నేను చాలా తక్కువ ప్రైస్ పెళ్లి కోసం
3000 ప్లస్ ఉంది. మ్యారేజ్ సీజన్ కోసం ఇది బెస్ట్ ఆఫర్ వస్తున్నాం మేడం అయితే. ఓన్లీ 2200 రూపీస్.
2000, 2200.
ఖచ్చితంగా ఇది అయితే తీసుకోవాలి.
నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నాను చూడండి. ఇది వెడ్డింగ్ శారీస్ కానీ రిసెప్షన్ కానీ చాలా కలర్ఫుల్ శారీస్, చాలా బాగుంటుంది చూడండి ఒకసారి.
వా, super bridal sari.
ఇది bridal light weight, ఇది బట్ట స్మూత్ ఉంటుంది, ఫైన్ ఉంటుంది, అసలు చూస్తేనే చాలా బాగుంటుంది ఇది.
Wow, super, చాలా స్మూత్ ఉంది. ఓకే
ఇది కుట్టు వింటేజ్ శారీస్ అంటారు, కంట్రాస్ట్ బార్డర్తో తెప్పించాను.
ఓకే, కాంట్రాస్ట్లో వస్తాయి ఇందులో.
కంచి పట్టు కూడా అంటారండి ఇది.
ఓకే,
చాలా అంటే చాలా బాగుంటుంది, కంచి పట్టు చాలా బాగుంది. ఇందులో కలర్ కాంబినేషన్లు కూడా చాలా ఉన్నాయి చూడండి. Light colours, dark colours, coffee borders, blue borders, pink borders అన్ని తెప్పించానండి.
beautiful colour matching. వా
మీకు ఏది నచ్చినా అన్ని దొరుకుతాయి మన దగ్గర.
వా, సూపర్.
ఈ శారీ కలర్ కాంబినేషన్లు అన్ని మంచిగా ఉన్నాయి. ఇంకా కూడా కావాలంటే మీకు వాట్సాప్ చేస్తాను. బల్క్ అయినా ఇట్లా అమ్మడానికైనా ఎట్లయినా పెళ్ళిళ్ళకి మనకు మంచి ఐటమ్ తెప్పించాను. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 3000. బయట అయితే 6,500 అమ్ముతుంది.
ఈజీగా ఉంటాయి.
ఆఫర్లో మాత్రం ఓన్లీ 3000 పెట్టానండి.
ఆల్మోస్ట్ అయితే ఇది హాఫ్ రేట్ ఉంది మ్యారేజ్ సీజన్ కోసం అయితే. ఖచ్చితంగా తీసుకోవాలి. సింగిల్ కావాలి సింగిల్ కూడా తీసుకోవచ్చు, బల్క్లో కావాలి బల్క్లో కూడా తీసుకోవచ్చు. ఇది కాఫీ కలర్ అయితే చాలా రేర్ కలర్ ఉంది, చాలా ట్రెండ్లో ఉంది. ఏదైనా కావాలి స్క్రీన్ పైన నంబర్ ఉంది, ఒక్క కావాలి ఎక్కువ కూడా తీసుకోవచ్చు.